టీవీ త్రిబుల్ నైన్ న్యూస్కి స్వాగతం గ్రామ పంచాయతీలలో ఘనంగా గౌరవంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరగాలి వేడుకలు జరపడానికి ఎప్పుడు లేనంతగా భారీగా నిధులు కేటాయించడం జరిగింది ప్రతి ఒక్క సర్పంచ్ వేడుకల్లో పాల్గొనాలి పాఠశాలల్లో క్విజ్ వ్యాసరచన డిబేట్ క్రీడా పోటీలు నిర్వహించాలి స్వాతంత్ర సమర యోధులకు రక్షణ రంగంలో పనిచేసిన వారికి ముఖ్యంగా పారిశుద్ధ్య కార్మికులకు సత్కారాలు చేయాలి పర్యావరణానికి హాని కలిగించే ప్లాస్టిక్ జెండాలు కాకుండా చేనేత జెండాలు ప్రకృతికి హాని కలిగించని వస్తువులతో తయారు చేసిన జెండాలతో వేడుకలు జరుపుకోవాలి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రతి ఒక్క పంచాయతీలో సర్పంచ్లు తలెత్తుకొని సగౌరవంగా జెండా వందనం చేసేలాగా రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవ వేడుకల నిర్వహణకు నిధులు కొరత లేకుండా చేశాం చిన్న పంచాయతీలకి పదివేల రూపాయలు మేజర్ పంచాయతీలకి పాతిక వేల రూపాయలు చొప్పున నిధులు సమకూరుస్తున్నాం దానికోసమని జీవోను కూడా రిలీజ్ చేశాం దీనిని పంచాయతీ సర్పంచ్లు దీన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోమని నేను వినవించుకుంటా ఉన్నాను ఇప్పటి వరకు పంచాయతీలకు ఇంత పెద్ద స్థాయిలో ఆగస్టు పదిహేను జనవరి ఇరవై ఆరు వేడుకలకు నిధులు ఇచ్చింది లేదు ముప్పై నాలుగు సంవత్సరాలుగా పంతొమ్మిది వందల తొంభై నుంచి ఈ మొత్తం ఇప్పటిదాకా పెంచలేదు వంద రూపాయలు రెండు వందల రూపాయలు చొప్పున ఇచ్చేవాళ్ళు ఈ మొత్తాన్ని గణనీయంగా పెంచాలని చెప్పి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని జీవో జారీ చేసింది పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో ఘనంగా గౌరవంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు సాగాలన్నదే మా కూటమి ప్రభుత్వం ఉద్దేశం ఇప్పటి వరకు సర్పంచులు అతి స్వల్ప మొత్తాలతో వేడుకలను ఘనంగా చేయలేకపోయేవాళ్ళు ఈ విషయం నా దృష్టికి వచ్చింది రివ్యూస్లో దీనిపైన ఉన్నతాధికారులతో మాట్లాడి ఏ దశలోనూ ప్రజలు ఎన్నుకున్న సర్పంచుల ఆత్మగౌరవం తగ్గకుండా దేశంలో పవిత్రమైన పంద్ర ఆగస్టు గణతంత్ర వేడుకలు గర్వంగా చేసుకునేలాగా సగర్భంగా చేసుకునేలా చర్యలు తీసుకొని చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు ఆ దిశగానే నిర్ణయం చేశాం ఐదు లోపు ఉన్న జనాభా ఉన్న గ్రామాలకి పదివేల రూపాయలు ఐదు వేలు పైబడ్డ జనాభా ఉన్న గ్రామాలకి పాతిక వేల రూపాయలు చొప్పున నిధులు అందిస్తాం గాంధీ మహాత్ములు కలలుగన్న గ్రామ స్వరాజ్యం సిద్ధించాలన్నదే మా కూటమి ప్రభుత్వం తాలూకు తపన ఆకాంక్ష అందులో భాగంగానే పంచాయతీలకి తీర్చిదిద్దే ప్రక్రియకు శ్రీకారం చుట్టం ఈ ఆగస్టు పదిహేను నుంచి పారిశుద్ధ నిర్వహణ రక్షిత తాగునీటి సరఫరా మౌలిక వసతులతో కల్పనతో గ్రామాల సర్వతోముఖాభివృద్ధి దిశగా అడుగులు వేస్తున్నాం గౌరవ సర్పంచ్లందరికీ నా విజ్ఞాపన ప్రభుత్వం నుంచి విన్నపం ఆగస్టు పదిహేను నాటి వేడుకల్లో అందరి భాగస్వామ్యం ఉండాలి పంచాయతీ పరిధిలోని పాఠశాలల్లో వ్యాసరచన క్విజ్ డిబేట్ పోటీలు క్రీడా పోటీలు నిర్వహించాలని కోరుకుంటా ఉన్నాం ఉపాధ్యాయులు భాగస్వామ్యంతో వీటిని నిర్వహించాలని కూడా ఆదేశాలు ఇచ్చాం గ్రామంలో స్వాతంత్ర సమరయోధులు రక్షణ రంగంలో పనిచేసిన వారు ముఖ్యంగా పారిశుద్ధ్య కార్మికులకు సత్కారాలు చేయాలి ఇది పర్యావరణానికి పరిమితులకు లోబడి పర్యావరణ పరిరక్షించేలా ఈ పండగ ఉండాలి ప్లాస్టిక్ వాడటం కంటే కూడా జెండాలకి ఆల్టర్నేట్గా మన ముఖ్యంగా మన చేనేత జెండాలు ఏదైనా వాడండి అలాగే ఇప్పుడు నేను పెట్టుకుంది కూడా పర్యావరణానికి హాని కలిగించింది ఇది దీంట్లో సీడ్ ఉంటుంది దీంట్లో ప్లాంట్ అని చెప్పి ఒక సంస్థ ఏదో ఉంది వాళ్ళు ఇచ్చింది మేము ఈ స్థాయిలో మీకు దొరికినంత దాంట్లో పర్యావరణాన్ని పరిరక్షించేలాగా ప్లాస్టిక్ మన జెండా పండుగ అని చెప్పి ప్లాస్టిక్ అంతా రోడ్ల మీద పడేస్తాం అలా కాకుండా చాలా బాధ్యత తొందరగా జరుపుకోవాలి అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను జయ్